ఫ్రెండ్స్, పంచలోహంలో ఎవరైనా జ్యువెలరీ కోసం సెర్చ్ చేస్తున్నారా? అయితే లేట్ చేయకుండా మన పేజ్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. అందుబాటు ధరలలో అందరికీ నచ్చే విధంగా హై క్వాలిటీలో చూడగానే సేమ్ గోల్డ్ టు గోల్డ్ కాపీలాగా ఉంది అనిపించేలాంటి డిజైన్స్ అయితే మన దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. సో ప్రతి ఒక్కరూ మన పేజ్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ ఇయర్ రింగ్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయి. గ్రీన్ కలర్ స్టోన్తో పికాక్ వచ్చేసి సేమ్ బంగారు వాటిలాగే ఉన్నాయి చూడండి. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ ఇవ్వడం జరుగుతుంది. హై క్వాలిటీ అయితే వస్తుందండి. రెగ్యులర్ మనం వేర్ చేసినా కూడా six months to one year వరకు అయితే మనకి ఈ పాలిష్ అనేది పోదండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి.